మేధోనిష్ఠా మధుప్రీత బందిన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయా కాకినీ రూపధారిణి. మేధోనిష్ఠ మేధోనిష్ఠురాలైన జగన్మాత, మధుప్రీత మధు అంటే తేనె పానమునందు ప్రీతిగల తల్లి, బందిన్యాది సమన్విత బందిని మొదలగు షడ్యోగిని శక్తులతో పరివేష్టితయైన జగన్మాత, దధ్యన్నాసక్త హృదయ పెరుగన్నముతో కూడిన అన్నము విశేషమైన ఇష్టంగా గల తల్లి, కాకినీ రూపధారిణి కాకినీ నామ చక్రేశ్వరి రూపధారిణి జగన్మాత.
మూలాధారాంబుజారూఢా పంచవక్త్రాస్థి సంస్థిత అంకుశాదిప్రహరణ వరదాదినిషేవిత.
మూలాధారాంబుజారూఢ మూలాధార చక్రంలో భాసిల్లునట్టి కమలకర్ణికలో విరాజిల్లు జగజ్జనని, పంచవక్త్ర ఐదు ముఖాలతో తేజరిల్లునట్టి పంచముఖేశ్వరి, అస్థి సంస్థిత అస్థినామకమైన ధాతువులో శక్తి రూపంతో విరాజిల్లు జగజ్జనని, అంకుశాది ప్రహరణ అంకుశము మున్నగు ఆయుధాలతో ప్రహరించునట్టి తల్లి, వరదాది నిషేవిత వరద మొదలుగా గల నాలుగు యోగిని గణాలచే సేవింపబడు జగన్మాత.
ముద్గౌదనా సక్తచిత్తా సాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జనిలయా శుక్లవర్ణా షడాననా.
ముద్గౌదనాసక్తచిత్త పులగన్నమునందు ఇష్టము గల తల్లి, సాకిన్యంబా స్వరూపిణి సాకిని అనే చక్రేశ్వరి రూపంలో భాసిల్లు జగన్మాత, ఆజ్ఞాచక్రాబ్జనిలయ భ్రూమధ్య ప్రదేశంలో తేజరిల్లునట్టి ఆజ్ఞాచక్ర కమలం నిలయంగా గల తల్లి, శుక్లవర్ణ తెల్లటి వర్ణంతో ప్రకాశించు జగన్మాత, షడానన షణ్ముఖాలతో బాసిల్లునట్టి జగజ్జనని నీకు ప్రణామాలు తల్లి.